ఏపీలో వారికి పింఛన్లు కట్, బిగ్ షాక్ ఇచ్చిన కూటమి సర్కార్. ఏపీలో పింఛన్ల వ్యవహారం మరోసారి హాట్ టాపిక్గా మారింది. ఇప్పటి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు అధికారంలోకి వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు పెన్షన్లు పెంచారు సీఎం చంద్రబాబు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం గడుస్తున్న తరుణంలో తొమ్మిది నెలలు దాటినా కొత్త పింఛన్లు మాత్రం ఇంతవరకు మంజూరు కాలేదు. కానీ మరోవైపు అనర్హుల తొలగింపు ప్రక్రియ మాత్రం కొనసాగుతుంది. ఇప్పుడు దివ్యాంగుల కోటా పింఛన్లు సర్కార్ ఫోకస్ పెట్టింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బోగస్ పింఛన్లు ఏరివేసే పనిలో పడింది. ఇప్పుడు దివ్యాంగుల కోటాలో అర్హతలు లేని వేలాది మందికి పింఛన్లు మంజూరయ్యాయని అధికారులు గుర్తించారు. వైసీపీ హయాంలో సరైన ధృవీకరణ లేకుండానే పింఛన్లు మంజూరు చేసినట్లు తేల్చారు. దాంతో ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా మళ్లీ తనిఖీలు మొదలుపెట్టింది. కాగా దివ్యాంగుల కోటాలో ఏపీ వ్యాప్తంగా లక్షలాది మంది పింఛన్లు పొందుతున్నారు. ఈ క్రమంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నాలుగు లక్షల పింఛన్లు ఇప్పటి వరకు తనిఖీ చేయగా అందులో లక్షకు పైగా అనర్హులుగా తేలినట్లు సమాచారం. మాజీ సీఎం జగన్ నియోజకవర్గం పులివెందుల్లోనే అత్యధికంగా బోగస్ పింఛన్లు ఉన్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అంధత్వం, చెవుడు, శారీరక వికలాంగ వంటి లక్షణాలు లేనప్పటికీ తప్పుడు ధృవీకరణ పత్రాలతో పింఛన్లు పొందిన వారి సంఖ్య యాభై వేల మంది పైగా ఉండవచ్చు.
చేస్తున్నారు. కంటి చూపు
చూపు ఉన్నా కూడా దివ్యాంగులు తప్పుడు పత్రాల ద్వారా పింఛన్లు పొందిన వారు సుమారు ఇరవై మూడు వేల మంది ఉన్నారని, వినికిడి లోపం లేనప్పటికీ ఇరవై వేల మంది చెవుడిగా పింఛన్లు తీసుకుంటున్నారని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఐదు లక్షల మంది దివ్యాంగులు నోటి నోటీసులు జారీ చేశారు. వీరిలో ఇప్పటి వరకు నాలుగు లక్షల డెబ్బై ఆరు మంది అధికారులు జరిపిన రీ వెరిఫికేషన్ హాజరయ్యారు. మిగిలిన వారు స్పందించకపోతే మరోసారి నోటీసులు ఇవ్వనున్నారు. అయినా హాజరు కాకపోతే పింఛన్లు నిలిపివేసే అవకాశం ఉంది. ఈ ప్రక్రియ ఇప్పటివరకే తుది దశకు చేరుకుందని అధికారులు స్పష్టం చేస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.